ఆఫర్ నడుస్తుందని పర్చేస్ చేయడానికి వచ్చారా? ఎట్లా అనిపిస్తుంది? అంటే ఇంతకుముందు నుంచి చూసుకున్నట్టయితే ఈసారి బాగా రేట్ తగ్గింది కదా, ఏం చెప్తారు?
రైట్, నేను గత ఒక టెన్ డేస్ నుంచి చూస్తున్నాను. సో రేట్ తగ్గింది, సో అందుకే వచ్చాను. అండ్ స్పెషల్లీ మా వైఫ్ బర్త్డే ఉంది, so I came here.
oh, ఈరోజు బర్త్డేనా?
So yes, and I don't know about the offer, to be frank. So I just saw the gold rate and I came here.
okay Okay, మీకు తెలియకుండా వచ్చారు, బట్ ఇప్పుడు ఆఫర్ ఇంత ఉందని తెలిసింది కదా, ఎట్లా అనిపిస్తుంది మీ ఫీలింగ్?
నాకు ఎవరు చెప్పలేదు ఇంకా ఆఫర్ ఏంటో అనేది తెలియదు అసలు.
తెలీదా? ఓకే ఓకే సో అంటే ఇంతకు ముందు నుంచి ఇంతకు ముందు అయితే దాదాపు నైంటీ పైన ఉన్నటువంటి gold రేటు అమాంతం సిక్స్టీ త్రీ వరకు కూడా రావడం అయితే జరిగింది.
రైట్,
ఇది నిజంగా విశేషం, ఎందుకంటే gold తీసుకునే వాళ్ళకి ఎవరైనా ఇష్టపడకుండా ఉండరు. అలాంటి వాళ్ళకి నిజంగా ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు.
కరెక్ట్.
చాలా మంది వస్తూ ఉంటారు.
ఎస్పెషల్లీ ఎస్పెషల్లీ నాలాంటి వాళ్ళకి ఈ రోజు అయితే గుడ్ న్యూసే, ఎందుకంటే I can gift my wife better jewellery.
Oh super.
So
yeah yeah ఒకసారి మాట్లాడదాం. హాయ్ అండి, happy birthday.
Thank you.
So ఎట్లా అనిపిస్తుందండి? తెలుసా మీకు? తెలియకుండానే వచ్చారని చెప్తున్నారు సార్.
సర్ప్రైజ్ సర్ప్రైజ్ అండి.
సర్ప్రైజా? సో ఏం తీసుకోబోతున్నారు?
చైన్ Chains.
చైన్సా? Okay. So gold rate అయితే బాగా తగ్గింది నిజంగా. ముఖ్యంగా మన లేడీస్కి అయితే చాలా <laughs> అంటే ఈరోజు చాలా ఎట్లా సర్ప్రైజ్ అనుకోవచ్చు లేదా ఒక షాకింగ్ అనుకోవచ్చు, ఇంత రేట్ పడిపోయింది కాబట్టి. మరి మీరేం చెప్తారు మీ మాటలు?
I don't అసలు సర్ప్రైజ్ నాకైతే ఏం తెలియదు అసలుకి.
సర్ప్రైజా? ఓకే. సో కొంతమందికి తెలియకుండా కూడా వచ్చే వాళ్ళు వచ్చిన వాళ్ళు ఉన్నారు. హలో అమ్మ, నమస్తే, మీ పేరు?
జస్ట్ వచ్చాను. శుభలక్ష్మి.
అవునా, ఓకే. gold రేటు మరి అమాంతం ఇంత చాలా వరకు తగ్గింది కదా, ఇంతలా ఇంతకు ముందు గతంలో ఇంతవరకు ఇంత తగ్గినటువంటి సందర్భం అయితే లేదంటున్నారు ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది, ఇక్కడ యాజమాన్యం కావచ్చు, స్టాఫ్ కావచ్చు. మరి మీరేం చెప్తారమ్మా, ఇంతలా తగ్గింది కదా, సో ఎట్లా అనిపిస్తుంది మీ ఫీలింగ్?
నా ఫీలా? ఏ ఎంత తగ్గిందంటారు మీరు గ్రామ్కి? టెన్ గ్రామ్స్కి? నేను సరిగా మార్కెట్ని చెక్ చేయలేదు.
సో గ్రామ్ అంటే గ్రామ్కి ఫైవ్ హండ్రెడ్ చొప్పున చాలా వరకు తగ్గింది
గ్రామ్కి ఫైవ్ హండ్రెడా?
గ్రామ్కి ఫైవ్ హండ్రెడ్ తగ్గింది. ఇది కన్సిస్టెంట్గా ఉంటే పర్వాలేదు, కానీ ఒక నాలుగు రోజులు అడావుడు అయిపోయాక మళ్ళీ జనాలు అలవాటు పడిపోతారు, మళ్ళీ పెంచేస్తారు అంతే.
అంతే అంటారా?
ఫస్ట్ ఫోర్ డేసే ఇది హనీమూన్ పీరియడ్ అయిపోయింది, మళ్ళీ పెంచేస్తారు, మామూలుగా పెరిగిపోతుంది అంతే.
అంతే అంటారు. సో ఆఫర్ ఉంది కాబట్టి, బట్ ఈ రోజు ఆఫర్ ఉంది కాబట్టి వస్తూనే ఉంటారు ఇంకా జనాలు. సో ఇది మనము వినియోగించుకోవాల్సిన సందర్భం. మరి మీరు అంటే పర్చేస్ చేశారా? మన చేయడం చేయడానికి వచ్చారు.
పర్చేజ్ చేయడానికి వచ్చాం, చేయడానికి వచ్చాం.
సో ఫీలింగ్ బెటర్, హ్యాపీయే కదా?
So far
ఎందుకంటే ఇంతకుముందు మనం నైంటీ పైన ఉన్నటువంటి gold rate ఇప్పుడు దాదాపు సిక్స్టీ త్రీ సిక్స్టీ ఫైవ్ వరకు సిక్స్టీ సెవెన్ వరకు రావడం అనేది చాలా విశేషమే కదా.
correct correct
Feeling happy.
feeling happy so far.
Yeah right, thank you so much.
Right.
Gold rate ఇంతవరకు చాలా తగ్గింది కదా, ఎట్లా అనిపిస్తుందండి మీ ఫీలింగ్?
మేము ఇప్పుడు కొంటే తెలుస్తుంది, కొంటే తెలుస్తుంది.
హ్యాపీగానే ఉంది కానీ ఆల్రెడీ చాలా పెంచేశారు కదా, చె- కొంచెం అంత పెంచేసి కొంచెం తగ్గించారు, దాంట్లో ఏముంది?
హ్యాపీగా ఉంది.
అంటే ఇంతకుముందు ఇప్పుడు దాదాపు ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ చూసుకుంటే నైంటీ వరకు
ఒక ఫోర్ థౌజండ్ తగ్గింది అంతే, ఫోర్ థౌజండ్ తగ్గింది, పెద్దగా ఏం తగ్గలేదు, నో ప్రాబ్లం.
ఎక్కువ తగ్గినట్టు ఏం అనిపించట్లేదు, ఇంకొంచెం తగ్గితే బాగుండు.
ఇంకా తగ్గితే బాగుంటుంది. కానీ మళ్ళీ ఈ టూ త్రీ డేస్ లో మళ్ళీ పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు సాయంత్రం కల్లా కూడా పెరగొచ్చు అంటున్నారు యాజమాన్యం.
అయి ఉండొచ్చు, తప్పదు కదా. ఇప్పుడు మ్యారేజెస్ ఫంక్షన్స్ ఉంటే రేటు పెరిగినా కొనాలి, తగ్గినా కొనాలి. దాంట్లో అయితే నో ప్రాబ్లం కదా.
అంత పెద్ద ఏం లేదంటారు.
Okay, thank you.
Thank you అండి, thank you. So అదే విధంగా ఇక్కడ కూడా మనము కొంతమంది కస్టమర్స్తో కూడా మాట్లాడి వాళ్ళకి ఎట్లా అనిపిస్తుంది, మరి వాళ్ళు అంటే ఈ ఆఫర్ ఉందని తీసుకోవడానికి వచ్చారా ఏంటి అని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఆఫర్ ఉన్నప్పుడు అప్పు చేసైనా సరే gold తీసుకోవాలి అనుకుంటారు. సో gold మీద ఇన్వెస్ట్ చేస్తే గనక విపరీతమైనటువంటి లాభాలు అయితే ఉంటూ ఉంటాయి. మరి ఇప్పుడు ఈ ఆషాఢం సేల్ అయితే దాదాపుగా ఇంకా ఆగస్ట్ ఎయిటీన్త్ వరకు కూడా ఆఫర్ అనేది అయితే నడుస్తుందని చెప్తున్నారు. అదేవిధంగా మళ్ళీ gold rate ఎప్పుడు పెరిగేది కూడా తెలియదు, ఎందుకంటే ఇప్పటికే చాలా వరకు gold rate తగ్గింది. సో కావున ఈ రోజు సాయంత్రం కల్లా కూడా పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మళ్ళీ మండే నుంచి కూడా పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి అంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం అయితే చెప్తున్నారు. మరి ఆ ఏది ఏమైనప్పటికీ కూడా ఆఫర్ అనేది అయితే వాళ్ళు పెట్టినటువంటి ఆఫర్ అనేది అయితే ఉంటుంది. బట్ ఈ రేటు పెరగడం తగ్గడం, ఎగుమతులు దిగుమతులు అనేది అయితే కామన్ గా ఉంటూనే ఉంటాయి మనకు. ఇంకా వెండి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, అదైతే మనం జనరల్ గా ఉండేటువంటి రేట్ ఎప్పుడు. సో gold మీదనే మనం చూసుకుంటూ ఉంటాం, ఎక్కువ gold పర్చేస్ చేస్తూ ఉంటాం కాబట్టి. సో మరికొంతమంది కస్టమర్స్ దగ్గరికి వెళ్ళి మనం ఒకసారి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ హలో సార్, నమస్తే, మీ పేరు?
నా పేరు మూర్తి అండి.
రైట్. ఎట్లా అనిపిస్తుందండి gold rate అయితే చాలా వరకు తగ్గింది కదా, ఏం చెప్తారు?
మచ్ బెటర్ అండి, much better. In fact you know seventy thousand plus పోయినప్పుడు కొనాలంటే కొంచెం ఆలోచించేవాళ్ళు.
నైంటీ ప్లస్ ఉంటాయండి.
సెవెంటీ ప్లస్లో నేను తీసుకున్నాను రీసెంట్గా.
ఓకే
సో ఈరోజు ఏమంటే కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. సో మచ్ సేవింగ్స్ ఎర్న్ చేసాము అనిపిస్తుంది.
ఓకే.
సో ఇంకా కొంచెం సిక్స్టీ ఆ రేంజ్కి వస్తే ఇంకా బాగుంటుంది, పాత రేట్కి
సో మళ్ళా పాత రేటు, ఫస్ట్ లో ఉన్నటువంటి రేటు
మంచిగా అనిపిస్తుంది.
హ్యాపీ ఉంటుంది, అందరు అదే అంటున్నారు. కానీ మళ్ళీ పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు.
బట్ I don't know, కొంచెం తగ్గచ్చని అనుకుంటున్నాం. ఇంకొక థౌజండ్ వరకు తగ్గ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మార్కెట్ స్లాష్ డౌన్ అయిపోతుంది కాబట్టి. దీనికన్నా సిల్వర్ కొంచెం బాగా అనిపించింది.
Okay
Silver around ninety one lakh వెళ్ళింది కాబట్టి ఈరోజు ఎయిటీ త్రీ ఎయిటీ ఫోర్ దాకా వచ్చింది. చాలా బాగా అనిపించింది సేవింగ్స్. మేము ఫస్ట్ కొన్నప్పుడైతే సెవెంటీలో కొన్నాము, తర్వాత మనం నైంటీ త్రీలో కొన్నాము.
ఓకే,
రీసెంట్గా మళ్ళీ నిన్న నిన్నలే మొన్న పోయి పర్చేజ్ చేసాము ఇదే లలిత దాంట్లోనే ఇంకో బ్రాంచ్లో, అక్కడ మన చైతన్యపురి దగ్గర తీసుకున్నాము.
ఇంకో బ్రాంచ్లో. ఓకే, యా యా.
అక్కడ వచ్చేసరికి మేము నైంటీ ఎంతరా ఎయిటీ ప్లస్లో తీసుకున్నాం, ఎయిటీ ప్లస్లో తీసుకున్నాం. సో చాలా
మరి ఈరోజు ఇంకా తగ్గింది, ఇది మళ్ళా ఎప్పుడు పెరిగే పెరుగుతుందో తెలీదు, తగ్గుతుందో తెలీదు. ఇది ఇది మనం వినియోగించుకోవాల్సిన సమయం కదా మళ్ళీ.
అందరూ ఇప్పుడు అంటే మ్యారేజ్ సీజన్ కూడా ఉంది కమింగ్.
ఎస్.
ఈ ఐదో తారీఖు తర్వాత నుంచి ఎట్లాగో శ్రావణ మాసం వస్తుంది, మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి ఈ
సో ఇంకా అప్పుడు ఏమైనా తగ్గేటువంటి అవకాశాలు ఉంటాయా?
చెప్పలేమండి, చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు సిక్స్ పర్సెంట్కి వచ్చింది కాబట్టి బడ్జెట్ వల్ల ఈ రేట్స్ డౌన్ అయినాయి. But how far this will this trend will continue అనేది నోబడి నోస్. బట్ కస్టమర్స్ అయితే మాత్రం చాలా హ్యాపీగా ఉన్నారు.
ఎస్, చాలా అంటే చాలా. బట్
ఎందుకంటే బాగా పర్చేస్ చేయాలి అని అనుకున్న వాళ్ళందరూ ఇప్పుడు this the right season. ఇప్పుడు పోయి పర్చేస్ చేసుకొని కొంచెం బెటర్ సేవింగ్స్ అయితే ఆ సేవింగ్స్తో ఇంకా కొంచెం పర్చేస్ చేసుకోవచ్చు, అదర్ అదర్ థింగ్స్కి యూజ్ అవుతాయి.
ఎస్,
సో దాని గురించి everybody is happy.
Right అండి. Thank you so much.
Thank you.
Thank you. So customers అయితే చాలా హ్యాపీగా ఉన్నారండి నిజంగా. ఎందుకంటే ఆ, దాదాపుగా మనం అందరి మాటలు వింటున్నాం కదా, ఆ, ఏదైతే మనం పాత రేటు ఉండనో ఒకప్పుడు ఆ, అంటే టెన్ గ్రామ్స్కి సిక్స్టీ థౌజండ్ చొప్పున, సో అదే రేటు మళ్ళీ రీబ్యాక్ అయ్యి మళ్ళీ అదే కొనసాగితే గనక కస్టమర్స్ అందరూ చాలా సేవింగ్స్ చేసుకోవచ్చు, మిగతా దాంట్లో కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు అంటున్నారు. gold అయితే చాలా వరకు పర్చేస్ చేసేటువంటి అవకాశాలు ఉంటాయి అని చెప్తూ ఉన్నారు. సో సిక్స్టీ వరకు వెళ్తే గనక we feel good and చాలా హ్యాపీ అని కూడా చెప్తున్నారు. బట్ ఇది ఎంతవరకు వెళ్తుంది, ఇంకా పెరుగుతుందా తగ్గుతుందా అనేది అయితే ఎవరి చేతిలో అయితే లేదు. అమాంతం పెరిగేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి మార్కెట్లో మాది, ఆ, ఇంకా మనం ఏం చెప్పలేము. బట్ ఈ రోజు అయితే చాలా హ్యాపీ, ఎందుకంటే ఈ త్రీ డేస్ నుంచి gold rate అనేది అయితే చాలా వరకు తగ్గింది కాబట్టి సెవెంటీ ప్లేస్ ఉన్నటువంటి gold rate సిక్స్టీ వరకు రావడం అనేది చాలా విశేషం అండ్ చాలా హ్యాపీ అందరూ. దాంతోపాటు ఆ, ఆ, ఇప్పుడు కూడా మ్యారేజ్ సీజన్ కాబట్టి ఇప్పుడు వచ్చేది ఆషాఢం తర్వాత శ్రావణం, సో దీ దీనికైతే చాలా హ్యాపీగానే ఉంటారు. సో మ్యారేజెస్ ఉన్నాయి కాబట్టి ఇంకా పెరిగినా తగ్గినా మనకి అవసరం లేకుండా సో కొనాల్సిందే. సో ఇంకా దాని గురించి ఆలోచించాల్సినటువంటి పని ఉండదు. బట్ మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి ఇంకాస్త తగ్గితే ఎక్కువ gold పర్చేస్ చేయాలన్నది వీళ్ళ ఉద్దేశం. సో మాట్లాడదాం మరికొంతమందితో. నార్మల్ టైమ్స్లో అయితే జ్యువెలరీ షాప్స్లలో ఇంతలా అయితే ఉండదు ఖచ్చితంగా. బట్ ఇప్పుడు అందరూ కూడా బిజీ బిజీలో ఉన్నారు, ఎందుకంటే ఇంత ఆఫర్ నడుస్తుంది కాబట్టి జనాలు అనేది కూడా ఆ, అంటే విచ్చలవిడిగా రావడం, ఎందుకంటే ఈ త్రీ డేస్ కాబట్టి సో జనాలు కూడా ఇంకా మళ్ళీ ఎప్పుడు తగ పెరుగుతుందా తెలియదు అనేసి ఒక డౌట్ ఉంటుంది కాబట్టి ఇంకా టైం అనేది అయితే gold తీసుకోవడానికి అయితే చాలా మంది కేటాయిస్తున్నారు. సో జ్యువెలరీ షాప్లన్నీ కూడా బిజీ ఉన్నాయి మొత్తంగా. ము- ముఖ్యంగా చూసుకుంటే లలిత జ్యువెలరీలో అయితే ఆ, ఈ ఆఫర్ మంచిగా ఉంది కాబట్టి సో ఇక్కడికైతే కొంత నమ్మకంగా అయితే వస్తూ ఉన్నారు. మరి మాట్లాడదాం మరి కొంతమందితో.
చైన్ తీస్తున్నారు. తీస్
ఇది మళ్ళీ పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయా, తగ్గుతుందంటారా?
ఉంటాయండి, ఉంటాయి.
ఉం?
పెరిగేదానికి అవకాశం ఉందని అనుకుంటున్నాము.
ఉం, ఉం. ఇది ఈ ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ రేట్ ఏదైతే ఉందో ఎన్ని రోజుల పాటు ఇది ఇలా కొనసాగుతుందంటారు?
ఇంకా ఒక నెల దాకా ఉండొచ్చు అనుకుంటున్నాం మేము. ఇంకా ఒక నెల దాకా ఉండొచ్చు, ముప్పై రోజులు
ఇంకో ముప్పై రోజులు ఉంటుంది. సో ఉంటే మాత్రం హ్యాపీ, పెరిగే అవకాశాలు ఉంటాయి.
తర్వాత పెరగచ్చు,
చాలా మంది ఇది ఒక సిక్స్టీ వరకు వెళ్తే అయితే బాగుంటుంది అంటున్నారు, మరి మీరేమంటారు?
రాకపోవచ్చు, ఇంకా తగ్గదండి.
రాకపోవచ్చు అంటారు. ఒకప్పుడు రేట్ ఇది సిక్స్టీ అంటే.
అవును,
సో పర్చేస్ చేశారా అండి? ఎట్లా మంచి మంచి రేటు పెట్టారనిపిస్తుందా?
చైన్ అయిపోయింది. పర్లేదు, ఈ రేట్లో కొనొచ్చు, కొనొచ్చు.
కొనొచ్చు. రైట్, thank you అండి, thank you. ముందుకెళ్దాం.
హలో అమ్మ, నమస్తే. ఎట్లా అనిపిస్తుంది? రేట్ అనేది బాగా తగ్గింది కదా, ముఖ్యంగా మన లేడీస్కి అయితే చాలా చాలా హ్యాపీగా ఉంటాం, ఎందుకంటే మనమే కదా ఎక్కువ పర్చేస్ చేసేది. మరి మీరేం చెప్తారు?
అవునండి, బాగా తగ్గింది. అప్పుడు ట్వంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ అట్లా ఉన్నది, ఇప్పుడు సెవెంటీ వన్ కాడికి వచ్చేసింది.
ఉమ్.
ఆ, తగ్గింది, తీసుకుంటున్నారు ఇప్పుడు చాలా మంది.
అవును, ఆఫర్ నడుస్తుంది కాబట్టి మళ్ళీ ఎక్కడ ఎండ్ అయిపోతుందో అన్న ఒక భయం ఉంది అందరిలో.
మీకు ఆ, అసలు అసలు పెరిగేది తెలియదు, తగ్గేది తెలియదు, అందుకని తీసేసుకుంటున్నారు ఇప్పుడే మీకు.
ఎస్, ఎందుకంటే ఇప్పుడు వచ్చేది మ్యారేజ్ సీజన్స్, మొత్తం పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి శ్రావణం.
ఆ, అవునండి, అవునండి, శ్రావణ మాసం కదా, అందుకని పెళ్ళిళ్ళ సీజన్ ఉన్నాయి. దానికి దీనికి వాళ్ళకి బాగా కరెక్ట్గా షూట్ అయింది, తగ్గింది బాగా.
యా, ఎస్ అండి, ఇది ఒక లక్, అనుకోకుండా వచ్చినటువంటి అదృష్టం అనుకోవచ్చు.
అంటే అవునండి, అవునండి.
బట్ ఇది ఎంతవరకు వెళ్తే బాగుంటుంది అంటారు ఈ రేటు? ఇంకేమైనా తగ్గొచ్చా, పెరగొచ్చా? మీకు ఎంతవరకు ఉంటే బాగుంటుంది?
తగ్గే సూచనలు ఉన్నాయి అంటున్నారండి.
అవునా?
ఆ, మీకు ఆ, ఏ చెప్పలేము కదండి,
ఓకే, సో ఎంతవరకు వెళ్తుంది ఈ రేటు? మీరు ఎంతవరకు వెళ్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అంటే ఏ చెప్పలేము, ఇంకా చెప్పలేము.
చెప్పలేరంటారా?
అది తగ్గొచ్చు పెరగొచ్చు చెప్పలేము. మూడు భాగాలు తగ్గుతుంది అంటున్నారు. మీకు
ఓకే, కానీ ఇంకా తగ్గినా పెరిగినా మనం ఏం చేయలేదు, కొనాలని కొనాల్సిన టైం వస్తే కొనాల్సిందే, ఎందుకంటే పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి
కొన- ఆ, కొనాల్సిందే. ఎంత పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కాబట్టి, గృహప్రవేశాలు పెళ్ళిళ్ళ సీజన్లు ఉన్నాయి కాబట్టి కొంటారు.
ఇక మనం ఏం చేయలేం.
ఇంకా.
ఎస్, thank you అండి, thank you so much. మీ పేరమ్మా?
అరుణ అండి.
అరుణ. ఎట్లా అనిపిస్తుందమ్మా, gold rate చాలా తగ్గింది కదా,
ఆ, తగ్గింది, మంచిగా అనిపిస్తుంది. తీసుకున్నాం మేము అలా.
తీసుకున్నారా?
ఆ, తీసుకున్నామండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బాగుంది. మాది ఇక్కడ కిస్మత్పూర్ అండి, బల్ల జాగిరు.
ఓ ఓకే ఓకే, కొనేసేయండి మరి మొత్తం ఆర్నమెంట్స్, ఎందుకంటే మళ్ళీ ఎప్పుడు పెరిగే తెలియదు.
ఉమ్, బాగుందండి. ఆహా, నాలుగు తులాల పైన తీసుకున్నాం అమ్మ మేము.
ఓ సూపర్.
ఆ, ఇంకా స్కీములు కూడా ఇస్తాము.
అవునా?
ఆ, ఎక్కడికి పోము, ఇక్కడ లలితా జ్యువెలరీకే వస్తాం మేము ఎప్పుడు ఎప్పుడు అండి, చాలా సంవత్సరాలే.
ఎప్పుడు రెగ్యులర్ గా? అంటే రెగ్యులర్ గా వచ్చే వాళ్ళకి ఏమైనా స్పెషల్ డిస్కౌంట్స్ ఉంటాయి ఇక్కడ?
అంటే మామూలుగా ఈ తరుగు ఇవన్నీ తీసేస్తాడు కదమ్మా, స్కీమ్ కూడా చేరుతాం మేము ఇక అవే.
అవును.
ఉమ్.
ఓకే
ఆ, మా ఇద్దరు కోడళ్ళకు, మా పాప మనవరాళ్ళకు, <laughs> ఓని ఫంక్షన్లకు అన్ని ఇక్కడ తీసుకుంటాం.
ఓకే, మొత్తానికి నాలుగు తులాలు తీసుకున్నారు అసలు.
ఉమ్. నాలుగు తులాలు తీసుకున్నాము ఇప్పుడే. ఆహా.
ఇది మళ్ళీ ఏమంటున్నారు అంటే ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం పెరిగే అవకాశాలు ఉన్నాయంటున్నారా, తగ్గే అవకాశాలు ఉన్నాయంటారా?
అంటే ఇప్పుడు ఆమె చెప్పింది కాబట్టి, నిర్మలా సీతారామన్ చెప్పింది కాబట్టి ఇక పెరగదు అనుకుంటున్నాము.
పెరగదు.
పెరగదని
ఇదే రేట్ కొనసాగుతుందా, ఇంకా తగ్గుతుందా?
కొంచెం తగ్గుతుంది అనుకుంటున్నా నేను. ఆ, తగ్గుతుందమ్మా, తగ్గుతుంది.
ఇంకొంచెం తగ్గుతుంది. ఎందుకని?
అంటే చాలా రేటు పెరిగింది కదా అమ్మమ్మ.
అవును
ఆ, కొంచెం మనలాంటి వాళ్ళు అంటే కొనుక్కోవచ్చు, కానీ సామాన్లు అంటే కొనుక్కోలేం కదా కదా మనం గ్రాము కొనుక్కున్న వాళ్ళు అర గ్రాము కొనుక్కున్నా కానీ వాళ్ళకు తృప్తి ఉంటుంది కదా.
అవును నిజమే. అవును
అట్లా అర గ్రాము కూడా కొనుక్కున్న స్టేజ్లో కూడా వాళ్ళు లేక ఇటు పెంచేసిండ్రు కదా.
అవును. సో ఈ gold rate అమాంతము అరవై ఉన్నప్పుడు నుంచి స్టార్ట్ అయింది ఇలా పెరుగుకుంటూ పోవడము, గ్రాఫ్ అనేది పెరుగుతూ వచ్చింది.
పెరిగేసరికి అవును అవును
ఇప్పుడు అమాంతం ఒక్కసారిగా అలా తగ్గేసరికి అందరూ కొంచెం చల్లబడి ప్రశాంతంగా.
చాలా హ్యాపీగా ఉంది, హ్యాపీగా ఉంది. అదే అప్పుడు మేము స్కీమ్ వేసినాం, gold ఇంట్లో పెట్టి స్కీమ్ వేసినాం. ఇప్పుడు ఈ రోజు తీసుకున్నాం అన్నట్టు, తగ్గింది కదా అని.
ఓకే, సో gold మీద ఇన్వెస్ట్ చేయడం అయితే బాగుంటుంది ఇలాంటి తక్కువ ఉన్న సమయంలో.
తక్కువనా ఎప్పుడైనా ఇక ఇప్పుడు తగ్గింది కాబట్టి ఇప్పుడు వచ్చేసినాము. ఎప్పుడు కానీ ఇంట్లో తీసుకుంటామండి. ఇక లలితా జ్యువెలరీ స్కీమ్ కూడా వేస్తారు, మా బాబులు వేస్తారు, మా పాప వేస్తుంది.
ఓ సో ఇది ఇప్పుడున్నటువంటి రేట్ ఎన్ని రోజులు ఉండే అవకాశం ఉందంటారు?
ఆహా.
అంటే తక్కువనే, ఒక ఒక మూడు నాలుగు నెలల్లో తగ్గుతుంది అనుకుంటాను.
తగ్గుతుందా?
ఇంకొంచెం ఇంకొంచెం తగ్గుతుంది అనిపిస్తాను.
తగ్గుతుంది. కొంతమంది పెరుగుతుంది అంటున్నారు.
లేదమ్మా, తగ్గుతుంది అనుకుంటున్నా.
అవునా?
ఇది పెరిగే అవకాశం లేదు ఆమె చెప్పిన దాన్ని బట్టి, మేడం చెప్పిన దాన్ని బట్టి.
ఆహాహా.
నా ఒపీనియన్.
రైట్, ఓకే అమ్మా, మొత్తానికి సంతోషంగా ఉన్నారు కదా?
హ్యాపీ.
ఆఫర్ పెట్టారనే వచ్చారు కదా?
అవును, తగ్గిందనే వచ్చినాం.
Okay
scheme రెండు స్కీములు వేసాము, ఇంకో స్కీమ్ అట్లే నడుస్తుంది కంటూ.
okay right, thank you, thank you so much అండి. సో gold rate చూసారు కదా, సిల్వర్ అయితే eighty five point seventy five ఉంది. అదేవిధంగా gold ఇందాక మనం చూసాము. సో లలిత జ్యువెలర్ జ్యువెలర్స్లో అయితే చాలా నమ్మకం నమ్మకం నమ్మకమే వాళ్ళ యొక్క మోటో. అదేవిధంగా ప్రజలు కూడా చాలా మంది జనాలు గో ఇక్కడ gold తీసుకోవడానికి రావాలంటే మాత్రం ఖచ్చితంగా లలిత జ్యువెలర్స్ని అయితే నమ్మకంగా భావించి చాలా మట్టుకు వస్తుంటారు. అదేవిధంగా వీళ్ళకి బ్రాంచెస్ కూడా ఉన్నాయి కాబట్టి ఎవరికి నియర్ బై ఉన్న వాళ్ళు వాళ్ళు అక్కడ వెళ్ళి తీసుకుంటూ ఉన్నారు. ఎక్కువ మనం చూస్తే గనక లలిత జ్యువెలర్స్లోనే ఇంతలా జనాలు వస్తూ ఉన్నారు. సో మనం కూడా సో అందుకే ఇక్కడ వీళ్ళతో మాట్లాడి వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అందరూ కూడా ఈ రేట్ అయితే ఇంకో రెండు మూడు నెలల పాటు కొనసాగుతుందనే ఒక హోప్ లో ఉన్నారు. మరికొంతమంది పెరగొచ్చు అంటున్నారు, కొంతమంది తగ్గొచ్చు అంటున్నారు. బట్ ఏదేమైనప్పటికీ టెన్ గ్రామ్స్కి సిక్స్టీ వరకు వెళ్తే గనక ఏదైతే మన పాత రేట్ ఉందో ఒకప్పటి రేటు అది వస్తే గనక చాలా సంతోషం అంటున్నారు. ఎందుకంటే మనీ ఉన్న వాళ్ళు ఇన్వెస్ట్ చేసి తీసుకోగలరు, కానీ అసలు నార్మల్గా ఇంత బడ్జెట్లో పెట్టలేని వాళ్ళైతే వాళ్ళకు సిక్స్టీ వరకు వెళ్తేనే బాగుంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి gold కొనాలని ఒక ఆశ ఉంటుంది, వాళ్ళు కొనుక్కోవాలి, వాళ్ళ పిల్లలకి తీసుకోవాలని. మరి అలాంటి వాళ్ళకి gold రేట్ పెంచేస్తే చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి కొంత తక్కువ వరకు ఏదైతే సిక్స్టీ వరకు వెళ్తే కనుక అందరూ హ్యాపీ, ఇంకా ప్రతి ఒక్కరు కూడా కొనుక్కునేటువంటి అవకాశం అయితే ఉంటుందని కూడా ఇక్కడ ఉన్నటువంటి కస్టమర్స్ అయితే చెప్తున్నారు. అదేవిధంగా మరి ఈ రోజు ఈవినింగ్ కల్లా కూడా పెరుగుతుందా తగ్గుతుందా అన్నది కూడా ఈ డే ఆ లోగా చూడాల్సినటువంటి అవకాశం అయితే ఉంది. మొత్తానికి అందరూ అయితే హ్యాపీ అండి ఫైనల్ గా. ఎందుకంటే శ్రావణం కూడా వస్తుంది, పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఇంకా పెరిగినా తగ్గినా కొనక కొనడం అయితే తప్పదు, ఖచ్చితంగా కొనాల్సి ఉంటుంది. బట్ తగ్గితే మాత్రం అందరూ హ్యాపీ అండి. ఇక్కడ ఎస్పెషల్లీ లలిత జ్యువెలర్స్ లో అయితే ఆ కలెక్షన్ అయితే కొత్త కలెక్షన్ వచ్చింది. ఈ డిజైన్ చూసారా ఎంత బాగుంది అసలు. నిజంగా ముత్యాలు వచ్చినాయి, చిన్న చిన్న ముత్యాలు, మధ్యలో డైమండ్స్, ఆర్నమెంట్స్. ఈ ఆర్నమెంట్స్ అయితే చాలా నచ్చాయి నాకు. బ్యాంగిల్స్ మొత్తం టోటల్ గా ఆ ఒక ఆ పెళ్లికి కావాల్సినటువంటి ఆ ఏదైతే సెట్ ఉంటుందో ఆ సెట్ అంతా కూడా ఇక్కడ మనకు కన్నా చూడొచ్చు. డిజైన్ అయితే చాలా బాగుంది, కొత్తగా వచ్చినటువంటి కలెక్షన్ అని చెప్తున్నారు. అదే విధంగా ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కూడా డైమండ్స్ తో కూడా పూర్తిగా అయితే అసలు ఇవి వేసుకుంటే గనక నిజంగా అమ్మాయిలు అమ్మవార్లలో కనబడతారు. ముఖ్యంగా ఇప్పుడు బోనాలు కూడా ఉన్నాయి కాబట్టి ఇట్లాంటివి వేసుకుంటే కలకల్లాడిపోతూ ఉంటారు. సో చాలా అయితే చాలా బాగుంది డిజైన్స్, ఒక్కొక్క కలెక్షన్ అయితే అదిరిపోయిందని చెప్పొచ్చు. ఆ నమ్మకమే వీళ్ళ నాణ్యత అని కూడా చెప్తూ ఉంటారు ఎప్పుడు. లలిత జ్యువెలర్స్ నుంచి వాళ్ళ మోటో మనం ఎప్పుడు వింటూనే ఉంటాము, డబ్బులు ఎవరికి ఊరికే రావు అని చెప్పేసి. నిజంగానే డబ్బులు ఎవరికి ఊరికే రావండి. సో అందుకు ఆలోచించి ఆతి ఆచి తూచి అయితే మనం ఖర్చు పెడుతూ ఉంటాం. మరి ఇప్పుడు ఈ ఆఫర్ ఉంది కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా.